హాయ్ అండి, welcome to my YouTube channel. So Ayyappa భక్తుల వారి కోసమే ఈ వీడియో చేయడం జరుగుతుంది. చాలామంది ట్రైన్స్ లేక చాలా సఫర్ అవుతుంటారు అయ్యప్ప భక్తులు. వాళ్ళ కోసమే కొన్ని స్పెషల్ ట్రైన్స్ శబరిమల వెళ్ళ వెళ్ళడానికి వచ్చిన స్పెషల్ ట్రైన్స్ అయితే రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళు వదిలారు. సో ఆ వీడియోస్ మీకు చేయడానికి చేస్తున్నాను. సో చూడండి, ఈ ట్రైన్స్ నవంబర్ పదిహేడు నుంచి డిసెంబర్ ఇరవై నాలుగు వరకు మనకు అందుబాటులో ఉంటాయి స్పెషల్ ట్రైన్స్. సో మనం ఏ ట్రైన్స్ ఏ అందుబాటులో ఉన్నాయి కింద చార్ట్ వస్తుంది, ఆ చార్ట్లో క్లియర్గా కనపడుతుంది. హైదరాబాద్ నుండి విజయవాడ నుంచి సో మెనీ ట్రైన్స్ అయితే స్పెషల్ ట్రైన్స్ అయితే రైల్వే వాళ్ళు వదిలారు. సో కొన్ని కొన్ని ట్రైన్స్ నెంబరు ఎక్కడి నుంచి ఎక్కడికి ఉన్నాయి అని మీకు డిస్ప్లేలో చూపిస్తున్నాను చూడండి. సో ఇవన్నీ ఎక్కడంటే హైదరాబాద్ నుంచి, కాచిగూడ నుంచి, విజయవాడ నుంచి శబరిమల పోయే ట్రైన్స్ ఇవి. ట్రైన్ నెంబర్లు అన్నీ ఇచ్చాను చూడండి. సో అది చెక్ చేసుకోండి మీ లొకేషన్ ఉందా లేదా అని. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ మెన్షన్ చేయండి, నేను చూసి చెప్ప చెప్తాను. సో మొత్తానికి కింద నెంబర్ ఆఫ్ ట్రైన్స్ అయితే అందుబాటులో వచ్చాయి. సో మీరు త్వరగా బుక్ చేసుకుంటే మీ సీట్ కన్ఫామ్ అవుతుంది. సో ఇప్పుడు ఎక్కువ భక్తులు ఎక్కువ ఉంటారు కదా, శబరిమల వెళ్ళే భక్తుల కోసమే ఈ వీడియో చేస్తున్నాను. సో చాలామంది చాలా ఫాస్ట్ చేసుకుంటే టికెట్ అందుబాటులో ఉంటాయి, లేకుంటే దొరకవు చాలా టికెట్స్. సో మనం అన్నీ డైరెక్ట్ ఆంధ్ర నుంచి, తెలంగాణ నుంచి, తర్వాత కర్ణాటక నుంచి ఎక్కువ మంది భక్తులు వెళ్తుంటారు శబరిమలకి. వాళ్ళ కోసమే ఈ వీడియో చేయబడినది. సో నెంబర్ ఆఫ్ ట్రైన్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ మెన్షన్ చేయండి, నేను డీటెయిల్గా చెప్పగలుగుతాను. సో నెంబర్ ఆఫ్ ట్రైన్స్ అయితే ఉన్నాయి. మనము డైరెక్ట్గా అంటే కడప నుంచి కూడా ఉన్నాయి, విజయవాడ నుంచి ఉన్నాయి, హైదరాబాద్ కాచిగూడ నుంచి ఉన్నాయి. సో నెంబర్ ఆఫ్ ట్రైన్స్ అయితే మనకు అందుబాటులో ఉన్నాయి, ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. సో నా వీడియోస్ అయితే లైక్ చేయండి. Thank you for watching my video.